మీకు తెలుసా, బైబిల్ లోకంతో స్నేహం దేవునితో శత్రుత్వం అని, అలాగే ఈ లోకాన్ని, లోకంలో ఉన్న వాటిని ప్రేమించవద్దని, అలా ప్రేమిస్తే మనలో తండ్రి ప్రేమ ఉండదని చెప్తుంది. ఎందుకంటే లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపడము. ఇది తండ్రి వలన పుట్టలేదు, ఇవి లోక సంబంధమైనవి. అయితే రెండో తిమోతి నాలుగు పదిలో పౌలు భక్తుడు తిమోతికి ఇలా రాస్తున్నాడు, దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి దెస్సలోనికాకు వెళ్ళాను. అసలు ఎవరి దేమా? ఇతని వద్ద నుండి మనం ఏం పాఠాలు నేర్చుకోవాలి? అదే విషయాన్ని దేవుడు మనతో మాట్లాడాలి అనుకుంటున్నాడు. మరి దేవునితో నడుస్తూ ఆ మాటలు నేర్చుకుందామా? దేమా ఈ పేరుకు ప్రసిద్ధి చెందినవాడని లేక ప్రజల అధికారని అర్థం. ఇతని గురించి కేవలం మూడు సార్లు బైబిల్లో చూడవచ్చు. అవి కొలసి నాలుగు పద్నాలుగు, ఫిలేమోను ఒకటి ఇరవై నాలుగు, రెండో తిమోతి నాలుగు పది వచనాలు. ఫిలేమోనుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో పౌలు భక్తుడు ఈ దేమాను నా జతపనివాడు అని చెప్పారు. అంటే తన పరిచర్యలో పాలిభాగస్తుడు అని, తనకు సమానమైన వాడని అర్థం. అలాగే ఈ దేమా మొదటిసారిగా పౌలును రోములో బంధించినప్పుడు అతనితో పాటు బందీగా ఉన్నాడు. అలాగే పౌలుతో పాటు ఇతడు పరిచర్య చేసినట్లు కొలసి సంఘానికి కూడా వెళ్ళి వచ్చినట్లు చూడవచ్చు. అందుకే వారికి వందనాలు చెప్తూ దేమా గురించి కూడా ప్రస్తావించబడింది. కానీ ఒకానొక సమయంలో ఇతడు పౌలును సేవను విడిచి వెళ్ళిపోయాడు. ఇతడు బయటి ప్రపంచాన్ని ప్రేమించాడు అని వ్రాయబడి ఉంది. రెండో తిమోతి నాలుగు పదిలో దేమా ఇహలోకాన్ని ప్రేమించి నన్ను విడిచి తెస్సలోనికాకు వెళ్ళిపోయాడు అని పౌలు భక్తుడు చెప్తున్నాడు. ఇక్కడ విడిచి వెళ్ళాను అనే పదానికి అసలైన అర్థం నా కష్టంలో నన్ను విడిచి వెళ్ళాను అని. ఎవరినైతే పౌలు గారు నా జతపనివాడు అని ఎంతగానో నమ్మి ప్రేమించారో ఆ వ్యక్తి కష్టంలో పౌలును విడిచి ఇహలోకాన్ని ప్రేమించి వెళ్ళిపోయాడు. బహుశా ఇలా జరిగి ఉండవచ్చు. రక్షించబడిన వెంటనే ఇతడు చాలా బలంగా దేవుని కోసం నా ప్రాణాలు కూడా ఇచ్చేస్తా అని మొదలుపెట్టి ఉంటాడు. అందుకే మొదట ఒకసారి పౌలుతో పాటు రోమాలో బందీగా ఉన్నాడు. పౌలు గారితో పాటు సువార్త చేస్తూ తిరిగాడు. కానీ రెండోసారి చెరసాల్లో వేసేసరికి ఆ చెరసాల గోడలు, బయటి ప్రపంచం అతని కళ్ళ ముందు కదలాడి ఉండవచ్చు. రోమా సామ్రాజ్యం ఎంతో గొప్పది. అక్కడ సంగీతం, నాట్యం, కళలు, రంగులు, ఆ ఆడంబరాలు అతని హృదయంలో మెదిలి ఉండవచ్చు. కానీ ఈ చెరసాల దుర్గంధం, అలసట, నింద, పోరాటంతో నిండి ఉంది. దాంతో అతని కళ్ళు దృష్టి తప్పాయి. పౌలు వలె అతడు నీటి కిరీటం కొరకు, అక్షయమైన రాజ్యం కొరకు, నిత్య జీవం కొరకు కాక ఇహలోకాన్ని ప్రేమించి పౌలును దేవుణ్ణి విడిచి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఇహలోకాన్ని ప్రేమించాడు అన్నప్పుడు అతడు ఏమి ఆశించి వెళ్ళిపోయాడో పౌలు గారు చెప్పలేదు. దీనికి రెండు కారణాలు ఉన్నాయి. అది మొదట అతడు తాను ప్రేమించిన సహోదరుని ఎంతమాత్రం అవమానించాలి అనే ఉద్దేశం లేకపోవడం. రెండు, తాను ప్రేమించిన బిడ్డలు ఇతని వలె ఇహలోకమును ప్రేమించకూడదు అని హెచ్చరిక ఇచ్చే ఉద్దేశం. అలాగే దేమా ఇక్కడ కేవలం పౌలును మాత్రమే విడిచిపోలేదు. తనను ప్రేమించి తనకై నిత్యజీవాన్ని ఇచ్చే రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువును కూడా విడిచి వెళ్ళిపోయాడు. నిజంగా అది ఎంత బాధాకరమో కదా. అలాగే దేమా వల్లనే మార్కు అనే ఇంకో భక్తుడు కూడా ఒకసారి పౌలును విడిచి వెళ్ళిపోయాడు. కానీ అతడు తప్పు తెలుసుకుని తిరిగి వచ్చాడు. బహుశా అది జ్ఞాపకం చేసుకుని పౌలు గారు రెండో తిమోతి నాలుగు పదకొండో వచనంలో, నా దగ్గర లూకా మాత్రమే ఉన్నాడు, నువ్వు తిరిగి వచ్చేటప్పుడు మార్కును వెంటబెట్టుకుని నా దగ్గరకు రా అని తిమోతితో చెప్తున్నాడు. ఈ దేమా జీవితం యేసుప్రభు చెప్పిన విత్తువాని ఉపమానంలో ముండ్ల పొద వలె ఉంది. మత్తయి పదమూడు ఇరవై రెండులో ముండ్ల పొదలో విత్తబడిన వాడు వాక్యం వినువాడే గాని ఐహిక విచారము, ధనమోహము ఈ వాక్యమును అణిచివేయును గనక వాడు నిష్ఫలుడగును అని ప్రభువు చెప్పిన సాదృశ్యం దేమా హృదయాన్ని పోలి ఉంది. ఈ దేమా తిరిగి వచ్చాడో లేదో బైబిల్లో లేదు. కానీ దేవుడు మనతో ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాడు. మన ఆత్మీయతలో మనం ఎంత దిగజారిపోయినా, మన జీవితం ఎంతగా నాశనం అయిపోయినా, దేవునికి వ్యతిరేకంగా మనం ఎంతగా పాపం చేసినా ఆయన చెప్తున్నాడు, నా వద్దకు తిరిగిరా, నేను నీ పాపాలకు పరిహారం చేస్తా, నిన్ను తిరిగి నిర్మిస్తా, నూతన సృష్టిగా చేస్తా అని. మన దేవుడు కృపా కనికరం గలవాడు. ఆయన మన తండ్రి, సృష్టికర్త. అందుకే ఈరోజు ఒకసారి మన జీవితాలను పరీక్షించుకుందాం. దేవుని కంటే ఈ లోకాన్ని ఏ విషయంలోనైనా ప్రేమిస్తున్నామా? ఆయనకు వ్యతిరేకంగా పాపం చేస్తున్నామా అని. ఒకవేళ పడిపోయి ఉంటే దావీదు పేతురు వలె దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడదాం. పదే పదే పడిపోతూ ఉంటే యాకోబు వలె దేవుని సన్నిధిలో పెనుగులాడదాం. ఎడతెగక ప్రార్థిద్దాం. నిత్యం దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. అలయక పరిగెట్టి దేవుడు మన కొరకు సిద్ధం చేసిన అక్షయ కిరీటాన్ని పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. నిత్యం యేసుక్రీస్తు నామానికే మహిమ కలుగునుగాక. ఆమెన్. హల్లెలూయా.